ఈ సృష్టిలో తల్లిదండ్రుల ప్రేమ కన్నా గొప్పది మరొకటి లేదంటే ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. అయితే కొడుకు అమ్మకూచి, కూతురు నాన్నకూచి అంటా ఉంటారు. నిజమే, అపురూపంగా పెంచుకున్న ఆడపిల్ల అంటే తండ్రికి ఎనలేని ప్రేమ ఉంటుంది. పైకి చూపించకపోయినా తల్లికి మరింత ప్రేమ ఉంటుంది. ఆడపిల్ల అంటే ఆ ఇంటికి మహాలక్ష్మితో సమానం. మరి అలాంటిది అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్న బిడ్డ కనపడకపోయేసరికి ఆ కన్న పేగు తల్లడిల్లిపోయింది. ఏం చెయ్యాలి, తమ కూతుర్ని ఎలా చేరాలి, పోలీసుల సహాయం తీసుకుంటే అందరికీ తెలుస్తుందనే భయం, పది మందికి తెలిస్తే పరువు పోతుంది అనే ఆలోచన. మా కూతురి కన్నా మాకు ఏం ఎక్కువ అనుకున్నారు. ప్రాణంగా పెంచుకున్న కూతురి కోసం ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నారు. ఆడపిల్ల ఆపదలో ఉందని ఏడ్చుకుంటూ కూర్చోలేదు ఆ తల్లి. ఆడపులిలా సాహసానికి దిగింది. మాయమాటలు చెప్పి తమ కూతురుని ఎవరో తీసుకెళ్లారని అర్థం చేసుకున్నారు. కానీ ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడ తీసుకెళ్లారని తెలియదు. తెలుసుకుందామని ఆలోచనలో పడ్డారు. ఒకరోజు ఇంట్లో తమ కూతురి ట్యాబ్ కనిపించింది. దానిలో ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని సెర్చ్ చేయడం స్టార్ట్ చేసింది తల్లి. అన్ని చాట్లను ఒక్కొక్కటిగా పరీక్షించి చూసింది. అప్పుడే అర్థమైంది, తన కూతురుని చెరబట్టిన దుర్మార్గుడు ఎవరో, వాడి పేరు కుమార్. పోలీసులకి చెప్పకూడదు అని ముందే అనుకున్న తల్లిదండ్రులు ఆ కుమార్కి మెసేజ్లు చేయడం మొదలుపెట్టారు. కాల్స్కి మెసేజ్కి లొంగని ఆ నయవంచకుడు మా కూతురిని పంపిస్తే చాలు, ఎలాంటి కేసులు పెట్టము, కనీసం మూడో కంటికి కూడా తెలియనివని ప్రాధేయపడ్డారు. అయినా సరే వినలేదు. రేపు మాపు అంటూ కాలం వెళ్ళబుచ్చుకుంటూ వచ్చాడు. ఇంకా లాభం లేదని అనుకున్న ఆ తల్లిదండ్రులు ఓ మాస్టర్ ప్లాన్ వేశారు. కుమార్ తమ కూతుర్ని ఎలా అయినా ట్రాప్ చేశాడో అదేవిధంగా వాడిని ట్రాప్ చేయాలనుకున్నారు ద్వారకా మురళీరెడ్డి. ఏదో రాంగ్ నెంబర్లా కుమార్తో కొత్త పరిచయం పెంచుకున్నారు. కూతురి కోసం తల్లి కుమార్ని హనీ ట్రాప్ చేయడానికి కూడా సిద్ధమైంది. రోజు మెసేజ్లు కాల్స్ చేస్తూ రాంగ్ నెంబర్లా పరిచయం అయ్యి రైట్ డైరెక్షన్లో ట్రాప్ చేసింది ఆ తల్లి ద్వారక. ఆమె పేరు ద్వారక. ఎలా ఉందో ఏం చేస్తుందో తెలియని కూతురిని తలుచుకుంటూ ఓ పక్క తలడిల్లిపోతూనే తన ప్లాన్ని అమలు పెట్టింది. ఎలాగైతేనే కుమార్ని తన ట్రాప్లోకి లాగేసింది. కుమార్ కూడా తన కోసం పారిపోయి వచ్చిన పిల్లని పక్కన పెట్టి కొత్తగా ఆంటీ పరిచయం అయిందని ఆ ఆంటీతో సంబరపడ్డారు. ఒక పక్క పేరెంట్స్ మంచి టైం చూసుకొని కుమార్ అసలు కథ తెలుసుకుందాం అనుకున్నారు. కొన్ని రోజుల పాటు తన మత్తు మాటలతో కవ్వించిన ద్వారక కుమార్కి టైం ఫిక్స్ చేసింది. ద్వారకా మురళీరెడ్డి ఎలాగైనా కుమార్ని కిడ్నాప్ చేసి తమ కూతుర్ని ఆచూకీ తెలుసుకుందాం అనుకున్నారు. ఎలాగైనా తమ ఇంటికి పిలిపించుకుందాం అనుకున్నారు. నాలుగు నెలలు చాటింగ్ తర్వాత ఒకరోజు రెండు వేల ఇరవై మూడు మార్చ్ పదిన ముహూర్తం ఫిక్స్ చేసింది. మియాపూర్లో తమ బంధువు ఊరు వెళ్ళిన విషయం తెలుసుకుంది ద్వారక. అదే రైట్ ప్లేస్ అనుకుంది. ఇక ప్లాన్ అమలు మొదలుపెట్టింది. అనుకున్నదే ఆలస్యం, కుమార్కి కాల్ చేసిన ద్వారక తన భర్త ఇంట్లో లేడని, తాను వస్తే ఇద్దరం ఏకాంతంగా ఎంజాయ్ చేయొచ్చు అని మత్తు మాటలతో మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసింది. అసలే పిలిచింది ఆంటీ, ఇంకా ఆలస్యం చేయొద్దు అనుకున్నాడు కుమార్. వెనక ముందు ఆలోచించకుండా ఆంటీ కోసం మియాపూర్ అడ్రస్కి స్టార్ట్ అయ్యాడు కుమార్. అప్పటికి కుమార్కి తెలీదు ఆంటీతో పాటు అంకుల్ కూడా ఉన్నాడని. ఇంటికి రానే వచ్చాడు కుమార్. విషయం అర్థం కాకుండా మాటలతో కవ్వించింది ద్వారక. ఒక పక్క కుమార్ రాక కోసమే పక్క గదిలో ఎదురు చూస్తున్న మురళీరెడ్డి ద్వారకా మాటల్లో పెట్టగా వెనక నుండి మురళీరెడ్డి కుమార్పై దాడి చేశాడు. దానితో కుప్పకూలిన కుమార్పై చేతికి ఏం దొరికితే అది దానితో దాడికి దిగారు ద్వారకా ఇంకా మురళీరెడ్డి. ఎంత కొట్టినా కూతురి ఆచూకీ చెప్పకపోవడంతో కుమార్ ప్రైవేట్ పార్ట్స్పై కొట్టడంతో కుమార్ స్పృహ తప్పాడు. చనిపోయాడు అనుకుని కుమార్ బాడీని ఒక దుప్పటిలో చుట్టి తమ కార్ డిక్కీలో పెట్టుకుని ఎక్కడికైనా దూరంగా పడేద్దామని బయలుదేరారు. సిటీ శివారులో కాకుండా దూరంగా పడేస్తే అసలు దొరికే ఛాన్సే ఉండదని అనుకుని కోదాడ సమీపంలోని నాగార్జున సాగర్ వరకు వెళ్ళారు. అక్కడ కుమార్ కాలు కదలడం చూసి మురళీరెడ్డి కుమార్ కాళ్లకు బాడీకి బండరాయి కట్టి నాగార్జున కాలువలో పడేశారు. కూతురిని చెరబట్టిన దుర్మార్గుని చంపేశామనే ఆనందంతో ఒక పక్క భయంగా ఉన్నా కూడా మాకేం తెలియదు అన్నట్టుగా చేతులు దులిపేసుకుని హైదరాబాద్ తిరిగి వచ్చారు. కూతురి మీద ప్రేమతో చేసినప్పటికీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, చేయని తప్పులు చేయడం తప్పే. తప్పు చేసిన వారికి ఎప్పటికైనా సరే దొరకక మానరు. ఎందుకంటే కుమార్ కనిపించకపోవడంతో భార్య బోరబండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. ఒక పక్క కూతురి కోసం ద్వారకా మురళీరెడ్డి సెర్చింగ్ మాత్రం ఆపలేదు. ఎట్టకేలకు కుమార్ని చంపిన ద్వారకా మురళీరెడ్డి పోలీసులకు చిక్కారు. ఈ ఘటన జరిగిన నెలకో రెండు నెలకో కాదు, కరెక్ట్గా పద్దెనిమిది నెలలకు, అవును సంవత్సరంన్నర పాటు వారు తప్పించుకొని ఎలా తిరిగారు? అసలు ఎప్పటికైనా వారు ఎలా దొరికారు? వారిని పట్టించిన ఆ వస్తువు ఏంటి? సంవత్సరంన్నర పాటు ఎలాంటి కాల్స్ కానీ పోలీసుల నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ లేకపోవడంతో తాము హత్య చేసిన విషయం ఎవరికి తెలియదు అనుకుని హాయిగా ఉన్నారు. కానీ one and half year later అడ్డంగా బుక్ అయ్యారు. ద్వారక ట్రాప్ చేసినప్పుడు కుమార్ తన ఆటోలోనే మూసాపేట వచ్చాడు. కుమార్ని చంపిన తరువాత ఎలాంటి ఆధారం లేకుండా చేద్దామనుకున్న మురళీరెడ్డి కుమార్ ఆటోకి నంబర్ ప్లేట్లు మార్చి ఫేక్ నంబర్ ప్లేట్తో తానే ఆటో నడుపుతున్నాడు. ఒకరోజు మురళీరెడ్డి ఆటోని అమెజాన్ దగ్గర పార్క్ చేయడంతో కుమార్ బామర్ది ఆ ఆటోని గమనించాడు. ఆ ఆటో బంపర్ మిగిలిన ఆటోలకి భిన్నంగా ఉండడంతో ఆ ఆటో ఖచ్చితంగా కుమార్దే అని గుర్తించిన అతను అతను పోలీసులకు కంప్లైంట్ చేశాడు. పోలీస్ విచారణలో ఆటోకి కట్టిన చలానాలు మురళీరెడ్డి పేరు మీద ఉండడంతో గుర్తించారు. మురళీరెడ్డిని పట్టుకొని విచారించిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. కుమార్ని చంపిన విషయం మురళీరెడ్డి ఒప్పుకున్నాడు.
నిజానికి కూతురు కుమార్ నుండి ఎప్పుడో తప్పించుకొని పోయింది. అమీర్పేట రోడ్ల మీద ఒంటరిగా తిరుగుతున్న బాలికను గుర్తించిన పోలీసులు విచారించగా తాను అనాథనని, తనకు ఎవరు లేరని చెప్పడంతో బాలికల సంరక్షణ సఖీ సెంటర్లో జాయిన్ చేశారు పోలీసులు. ఈ విషయం తెలియని ద్వారకా మురళీరెడ్డి కుమారుని ట్రాప్ చేసి మర్డర్ చేశారు. అల్లారుముద్దుగా పెంచుకున్న పిల్ల ఆచూకీ తెలియకపోవడంతో కన్నపేగు ఖచ్చితంగా తలడిల్లుతుంది. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కూడా ఎంతవరకు కరెక్ట్ అని అర్థం చేసుకోవాలి. ద్వారకా మురళీరెడ్డి చేసింది ముమ్మాటికి తప్పే. ముందు విషయాన్ని పోలీసులకి చెప్పకపోవడం మొదటి తప్పు అయితే, పరువు పోతుంది అని పది మందికి తెలియకుండా గోప్యంగా పాటించడంతో రెండో తప్పు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని మరొక తప్పు చేశారు. తప్పిపోయిన కూతుర్ని ఈ ఆధునిక స్మార్ట్ యుగంలో ఈజీగా ట్రాక్ చేయగలమని ఆలోచించలేకపోయారు. ముందుగానే పోలీసులకు కంప్లైంట్ చేసినట్లయితే బాలికల సంరక్షణ కేంద్రంలో ఉన్న తమ కూతురుని పోలీసులు ఎప్పుడో వారికి అప్పజెప్పేవారు. కుమారుని చంపి ద్వారకా మురళీరెడ్డి తప్పు చేసేవారు కాదు. కుమార్కి శిక్ష పడి ఉండేది. కానీ ఇప్పుడు జరగాల్సింది జరిగిపోయింది. కూతురు మీద ప్రేమతో తప్పు చేసి జైలు పాలయ్యారు ద్వారకా మురళీరెడ్డి. కూతురుని చెరబట్టిన దుర్మార్గుడిని చంపడంలో తప్పేముంది అనే సానుభూతి రాకమానదు. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ముమ్మాటికి తప్పే.